ప్రస్తుతం మనం ఘట్కేసర్ మండలంలోని వెంకటాపూర్ గ్రామంలో ఉన్నటువంటి నాడెం చెరువు దగ్గర ఉన్నాం. ఈ చెరువుకు ఒక స్పెషల్ ఉంది, ఏంటో తెలుసా? నార్మల్గా మనందరం ఏదైనా లోన్ కోసం బ్యాంకు వెళ్తే వాళ్ళు ఏం చేస్తారు? మీ శాలరీ ఎంత, ఎక్కడ జాబ్ చేస్తున్నారు, మీ శాలరీతో పాటు శాలరీ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయండి, ఐటీఆర్స్ ఫైల్ చేశారా లేదా, ఫామ్ 16 ఉందా లేదా, మీకు ఎంత లోన్ కావాలి, ఆ లోన్ తీసుకున్న తర్వాత పేమెంట్ ఎలా చేస్తారు, తీసుకున్నటువంటి లోన్కి షూరిటీ ఎవరు, ఏదైనా జాగా పెడతారా, లేకపోతే ఏదైనా ఇంకా షూరిటీగా పెడతారా, లేదు ఎవరైనా పర్సన్ని షూరిటీగా పెడతారా, ఇలా రకరకాలుగా తీసుకునే ముందు తీసుకున్న తర్వాత కూడా అనేక రకాలైనటువంటి ఎంక్వైరీస్ చేస్తారు కామన్గా. తర్వాత ఒకవేళ అది గనక బిల్డింగ్ అయి ఉంటే ఆ బిల్డింగ్ దగ్గరకు వచ్చి డీవియేషన్స్ ఏమన్నా ఉన్నాయా, పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉందా, హెచ్ఎండిఏ అప్రూవల్ ఉందా, ఇలా అన్ని రకాలుగా మొత్తం ఎంక్వైరీ చేస్తారు. బట్ ఇప్పుడు నా వెనకాల మీకు కనిపిస్తున్నటువంటి ఈ చెరువుకి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 బ్యాంకులు 35 కోట్ల రూపాయల లోన్ ఇచ్చాయి. ఎస్, నేను చెప్తుంది నిజం. ఏమీ లేనటువంటి చెరువుకి అసలు ఇదేంటి, ఎందుకు, ఎలా జరిగింది? పోనీ ఆ బ్యాంకు తీసుకున్నటువంటి లోన్స్ ఏమన్నా తీసుకున్న వ్యక్తులు పే చేశారా అంటే అది కూడా లేదు. అది పే చేయక డిఫాల్టర్స్ లిస్ట్లో పడ్డం వల్ల అప్పుడు తెలిసింది బ్యాంక్స్ తీసుకున్నటువంటి లేదా బ్యాంక్స్ నుంచి తీసుకున్న బ్యాంక్ ఇచ్చినటువంటి ఆ లోన్ అంతా లేదా అప్పు అంతా కూడా బిల్డింగ్ మీద కాదు, ప్లేస్ మీద కాదు, ఎక్కడ పొలం మీద కాదు, కేవలం చెరువు మీద లోన్ ఇచ్చినట్టు అప్పుడు తెలిసింది. ఎంత విచిత్రం కదా. దానికి సంబంధించిన వివరాలన్నీ మనతో మాట్లాడేందుకు ఏరియాకి సంబంధించినటువంటి స్థానికులు ఉన్నారు. వాళ్ళందరితో మాట్లాడదాము, అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ పిట్టల శ్రీశైలం గారు. ఆయనతో మాట్లాడదాం, ఈ చెరువుకు సంబంధించి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
చెరువు మీద 35 కోట్ల అప్పు, ఒకటి కాదు రెండు కాదు, అసలు ఏకంగా 3 బ్యాంకులు, 1-2 కోట్లు కాదు 35 కోట్లు. అసలు ఎలా సాధ్యమండి? ఎవరు ఇప్పుడు దానికి అంటే ఇది ఎవరు పే చేయాలి? చెరువు పే చేయలేదు, అలా అని చెప్పేసి చెరువులో ఉన్న చేపలు ఏమన్నా కడతాయా అంటే అవి కట్టలేవు. కొన్ని కొంగలు ఏమన్నా కడతాయి అంటే కొంగలు కూడా కట్టలేవు. ఎవరు కట్టాలి అసలు? ఎవరు తీసుకున్నారు? ఎవరు కట్టాలి అసలు లోను? ఎవరు ఇచ్చారు అసలు? ఇచ్చేవాళ్ళు ఎలా ఇచ్చారు? నాకు అర్థం కావట్లేదు.
సరిగ్గా ఇది మన హైదరాబాద్కు ఆనిముత్యం లాంటి శ్యామ్ బెనగల్ అనే ఒక డైరెక్టరు మా బావి పోయిందని తను హిందీలో అద్భుతమైన సినిమా తీసాడు.
ఓకే.
లేని బావికి లోన్ ఇచ్చారు. ఆ లోన్ ఇచ్చడంతో ఆ బావి యజమానులు ఎవరైతే ఉన్నారో ఆ పేరుతోటి వాళ్ళు పోయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అయ్యా మాకు బావి ఉండే, మా బావిని ఎవరు ఎత్తుకపోయారు కాబట్టి మా బావిని ఇవ్వండి అని. సేమ్ అదే సినిమాని స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ ఏదైతే నాడెం చెరువు ఉందో ఆ నాడెం చెరువుని 35 కోట్లకు తాకట్టు పెట్టి వాళ్ళు చేసిరు. ఇంత పెద్ద చేసి ఊరుకున్నారంటే అది తరతరాలుగా కుటుంబాలు, ముదిరాజు కుటుంబాలు తాతల తండ్రుల నుంచి తీసుకున్న ఈ చేపల పెంపకము ఇప్పుడు ఈ 3 ఏళ్ళుగా వాళ్ళ వేధింపులతోటి కనీసం కిలో నుంచి 5 కిలోల వరకు చేపలు పెరిగినాయి. కానీ వాళ్ళు పోలీసు ప్రోద్బలంతో, రాజకీయ నాయకుల ప్రోద్బలంతో ఇట్లా చెరువులోకి కనీసం దిగకుండా ఆంక్షలు విధించారు.
కాదండి, ఇప్పుడు చెరువు ఎప్పటి నుంచి ఉంది అసలు? ఇది
ఇది నిజాం గవర్నమెంట్లో అప్పటికి, తర్వాత మనకు కాస్రాపాని ఏర్పడ్డప్పటి నుంచి పహానీలో ఉన్నది, తర్వాత విలేజ్ మ్యాప్లో ఉన్నది, తర్వాత సర్వేలో ఉన్నది.
అన్నిట్లో కూడా చెరువుగానే ఉంది, చెరువే.
మా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఉన్నప్పుడు హెచ్ఎండిఏ హైదరాబాద్ శివార్లో ఉన్న, హైదరాబాద్లో ఉన్న చెరువులన్నిటి కూడా ఐడెంటిఫై చేసింది.
ఓకే,
లేక ఐడెంటిఫికేషన్ చేసిన తర్వాత ఇక్కడ ఈ ఐడి నెంబర్ కూడా వీటికి ఉన్నది.
అప్పుడు కూడా ఉందా?
నాడెం చెరువు అనే దానికి ఐడి కూడా క్రియేట్ అయి ఉన్నది.
మరి ఇప్పుడు మరి ఇన్ని ఇన్ని ఎవిడెన్స్లు ఉన్నప్పుడు అసలు బ్యాంక్స్కి ఎలా మాయమైపోయింది చెరువు? బ్యాంక్స్కి ఎందుకు కనిపించలేదు చెరువు అక్కడ?
అంటే దీని వెనకాల పెద్దలు ఉన్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది.
ఓకే,
ఆ రైతులే కనుక ఈ లోను తీసుకుంటారంటే నేను ఎట్టి పరిస్థితుల్లో నమ్మను. ఖచ్చితంగా దీని వెనకాల ఏదో ఒక శక్తి ఉంటుంది, లేదంటే ఒక మాఫియా అని ఉంటుంది. మాఫియా లేకుండా ఎట్టి పరిస్థితుల్లో 35 కోట్లు లోన్ ఇవ్వరు. ఒక్క రూపాయి ఇవ్వాలంటేనే అంతే కదా, ఒక్క రూపాయి ఇవ్వాలంటేనే ఇవ్వలేని స్థితి.
అదే ఉత్తి చెరువు మీద
ఎన్నెన్నో డీవియేషన్లు జరిగినాయని చెప్పి లోన్లు ఇవ్వరు. ఇక్కడ ఇంత స్పష్టంగా 56 ఎకరాల్లో చెరువు కనబడుతుంటే కూడా వీళ్ళు ఆ లోన్లు ఇచ్చిరంటే దీని వెనుక ఖచ్చితంగా పెద్దల హస్తం ఉన్నది.
అసలు బ్యాంక్ వాళ్ళు వచ్చి అన్ని రకాలుగా చెక్ చేసుకొని ఎంక్వైరీలు చేసుకొని ఆ తర్వాత కదా ఇస్తారు. అక్కడ జాగా ఉందా, ప్లేస్ ఉందా, బిల్డింగ్ ఉందా, ఏముంది అని చెక్ చేసుకుంటారు.
అవును,
ఏమీ లేకుండా చెరువు ఉంటే చెరువుకు కూడా ఇస్తారా పైసలు? నాకు తెలియదు అట్లా లోన్లు ఇస్తారని.
నాకు తెలిసి వాళ్ళు చెరువు దాకా వచ్చిరని అనుకుంటలేను. వాళ్ళు వాళ్ళ ఆఫీసుల్లోనో ఏనో మధ్యవర్తి దగ్గరనో కూర్చొని వాళ్ళు కాగితాల మీదనే తీసుకొని లోన్లు ఇచ్చిర్రు తప్ప ఫిజికల్ ఎంక్వైరీ చేసిరని మాత్రం నేను అనుకోవట్లేను. ఫిజికల్ ఎంక్వైరీ కనుక చేస్తే ఇక్కడ ఇరిగేషన్ వాళ్ళు ఉండాలి, రెవెన్యూ వాళ్ళు ఉండాలి, ఇండస్ట్రీస్ వాళ్ళు ఉండాలి.
యా,
వీళ్ళందరూ కూడా ఈ మేడ్చల్ జిల్లాకు సంబంధించిన అధికారులు ఖచ్చితంగా వీళ్ళకు ఏదో రూపాన ఎన్ఓసి అయితే ఇవ్వాలి కదా.
కరెక్ట్.
అవి ఏమి లేకుండా ఇవి వచ్చినాయి అంటే ఏంది? ఒకవేళ ఎన్ఓసీలే కనుక ఉన్నాయంటే ఇందులో రాష్ట్ర ప్రభుత్వం పెద్దల ఎవరైతే ఉన్నారో వాళ్ళ హస్తము ఖచ్చితంగా ఉందనేది ఇక్కడ అర్థమవుతుంది.
అవునండి, ఇప్పుడు పేపర్స్లో మనకి చెరువుగానే చూపిస్తున్నారు, ఎప్పటి నుంచో చెరువుగానే ఉందంటున్నారు.
అవును అవును,
మరి ఆ పేపర్స్లో చెరువు ఎట్లా మాయమైపోయింది?
పేపర్స్ చెరువు మాయం కాలే, పేపర్స్ ఇప్పటికి కూడా చెరువు అనే ఉన్నది.
మరి బ్యాంక్ పేపర్స్ పెట్టాలి కదా, మరి ఆ పేపర్స్లో చెరువు ఉంటే బ్యాంక్ ఇయ్యదు కదా.
బ్యాంకు పేపర్స్ పెట్టాలి, ఇవ్వదు. కానీ వాళ్ళు మేనేజ్ చేసారు కాబట్టి ఇచ్చారు.
అయితే ఆ పేపర్స్లో కూడా చెరువుగానే ఉండి ఉండాలి.
చెరువే ఉన్నది, ఉండి ఉన్నది కాదు, ఉన్నది.
లేదు అంటే ఉంది, లేదు అంటే ఇంకొకటి జరిగి ఉండాలేమో.
ఏంటండి
అసలు చెరువు కాకుండా వేరే పేపర్స్ పెట్టి ల్యాండ్ అని చూపించి ఉండాలి.
ల్యాండ్ మాత్రం ఇదే వీటినే చూపించారు.
వీటినే చూపించారా?
అయితే రెసిడెన్షియల్ ప్లేస్గా చూపించారు.
ఎట్లా చూపిస్తారు చెరువుని? నాకు అది అర్థం కావట్లా.
ఏదో మేనేజ్ చేసారు, ఏదో డబ్బులు తీసుకొని అక్కడ బ్యాంకర్స్ కొల్యూడయ్యారు, ఇక్కడ అధికారులు కొల్యూడయ్యారు. కాబట్టి ఇంత పెద్ద తతంగం అయింది. మీరు అన్నట్టుగా చేసిరా అని అంటే ఒక బ్యాంకులో మోసం చేయగలుగుతారు, 2 బ్యాంకులు చేయగలుగుతారు, ఒకేసారి 3 బ్యాంకులను ఎలా చేయగలుగుతారండి?
3 బ్యాంకులు ఎట్లా అండి అసలు?
మూడింటికి కనీసం వాళ్ళు సర్వేర్ అలా ఉంటాడు, ఆడిటర్ అలా ఉంటాడు, అడ్వకేట్ వేరే ఉంటాడు, ఏ రకం బ్యాంకు మేనేజర్లు వేరే ఉంటారు, ఫీల్డ్ ఆఫీసర్ వేరే ఉంటారు.
అడ్వకేట్ వేరే ఉంటాడు. యా,
ఇంతమందిని మేనేజ్ చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళ వెనుక ఏదో అదృశ్య శక్తి అయితే ఉన్నది. ఆ అదృశ్య శక్తి దీని అంతటిని నడుపుతున్నది అనేది బాగా అనపడుతుంది.
అర్థమవుతుంది. ఇప్పుడు 56 ఎకరాలకు కలిపి 35 కోట్లు తీసుకున్నారా?
కాదండి, ఒక ఎకరానికి 1 కోటి రూపాయలు, 4 ఎకరాలకు 4 కోట్ల రూపాయలు, ఇంకో 9 ఎకరాలకు 21 కోటిన్నర రూపాయలు ఒక దానికి తీసుకుంటారు.
ఓకే, అంటే అంత మొత్తానికే తీసుకోలేదు అయితే
మొత్తానికి ల్యాండ్ తీసుకోవాలి. మొత్తానికే తీసుకుంటే 200, 300 కోట్లు తీసుకుంటారు.
300 కోట్లు తీసుకోవాల్సి.
ఇంకా తీసుకునే క్రమంలో ఇది బయటపడ్డది.
ఓ,
ఆ తీసుకునే ప్రాసెస్లో అయ్యింది. నిజానికి ఏంటంటే ఈ చెరువు కనుక లేకుండా చేస్తే ఇది వెంచర్లు చేసుకోవడమో లేదా ఈ పక్కకున్న ఇన్స్టిట్యూషన్స్ ఏవైతున్నాయో వాళ్ళకు అప్పచెప్పడం కోసం ఈ తతంగం జరిగింది. ఆ అప్పచెప్పడం లేదో డిలే అయింది కాబట్టి వాళ్ళు ఏదో రూపాన్ని డబ్బులు తీసుకోవాలి కాబట్టి ఈ లోన్లు పెట్టిరు అనేది నాకు ఒక అనుమానం అయితే ఉన్నది.
54 ఎకరాల్లో మొత్తం 14-15 ఎకరాలకు తీసుకున్నట్టున్నారు, మిగతా తీసుకోలేదు.
అవునండి, తీసుకోలేదండి.
ఎన్ని సంవత్సరాల క్రితం తీసుకున్నారు వీళ్ళందరూ?
ఇది 2014-15 ప్రాంతంలో తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడ్డాకనే మేడం.
చాలా సంవత్సరాలు అయింది తీసుకొని కూడా.
అవును మేడం, అవును మేడం.
మరి డిఫాల్టర్స్ లిస్ట్లోకి పోయారా వీళ్ళు కట్టక తిరిగి?
ఆ డిఫాల్టర్ అయ్యారు మేడం కట్టక. ఆ డిఫాల్టర్ అవడంతో వాళ్ళు ఆ ఎంక్వైరీ అయింది.
ఆహా, అప్పుడు ఎంక్వైరీ అయి ఉండాలి,
వాళ్ళు కూడా కొనుగోలుదారులకు చూపిస్తున్నారు, ఈ ల్యాండ్ అని చూపిస్తున్నారు, చెరువు అని చూపిస్తలేరు.
చూపిస్తలేరు.
మేము పోయి మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చెరువు ఉందా అని వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు.
అప్పుడు బయటపడిందా? ఎవరు అడుగుతున్నారు అన్నమాట?
ఆ బ్యాంకులో ఎవరైతే మన వేలం వేసే అధికారి ఉంటాడో ఆ వేలం వేసే అధికారిని అడిగినాం, అయ్యా ఇట్లా ల్యాండ్ ఉంది మేము కొనడానికి పోయినామంటే వాళ్ళు మాకు ల్యాండ్ ఉన్నదని చెప్పి చెప్పారు.
బ్యాంక్ వాళ్ళ? డిఫాల్టర్ లిస్ట్
ల్యాండ్ ఉన్న తర్వాత ఇది ఉందంటే కాదు అక్కడ చెరువు ఉన్నది, మీరు చెరువును మాకెట్లా అమ్ముతారని అన్నప్పుడు చెరువు ఎందుకు ఉంది, మాకు ల్యాండే ఉందని వాళ్ళు అంటున్నారు.
మరి వచ్చారా ఫిజికల్ ఎగ్జామినేషన్?
చూసుకున్నారు. తర్వాత నేను మాట్లాడిన తర్వాత చూసి ఇది చెరువే ఉందన్నారు. కానీ ఆయన కాదు కదా అథెంటిక్, ఓన్లీ ఇచ్చిన ఆయన కాదు, ఓన్లీ అమ్మటాయన ఆయన.
ఇచ్చింది ఆయన కాదు. ఇచ్చిన ఆయన కాదు.
ఆయన ఏమంటాడు, ఇది చెరువు ఉన్నది కాబట్టి నేను అమ్మలేనని చెప్పి రిఫ్యూజ్ చేస్తాడు. దానికి సంబంధించిన ఎవరైతే కుట్రదారులు అలాగున్నారు దాంట్లో.
అదేలేండి. అంటే లోన్ శాంక్షన్ చేసిన ఆయన ఇచ్చిన ఆయన కూడా ఇప్పుడు ఇతను కాకపోయి ఉండొచ్చు.
కాదు కాదు కాదు, ఈయన ఓన్లీ వేలం వేస్తే ఆయన. అది ఒక బ్యాంకుది, ఇంకా 2 బ్యాంకులు ఉన్నాయి, ఇంకా 2 బ్యాంకులు ఉన్నాయి కదా, ఇంకా వాటి తేలలే.
ఓకే ఓకే, ఒక బ్యాంక్. మరి మిగతా 2 బ్యాంకుల పరిస్థితి ఏంటి?
వీటి విషయం అని చెప్పి నేను 3 నెలల క్రితమే సిబిఐలో యాంటీ కరప్షన్ బ్యూరో కూడా నేను కంప్లైంట్ చేసిన.
ఇచ్చారా?
వాళ్ళు కూడా ఇంతవరకు ఏం ఇంకా రాలేదు, స్పందన రాలేదు.
స్పందన లేదు.
చూడాలి ఇక వాళ్ళు ఏం చేస్తారు అనేది.
నార్మల్గా చెరువులన్నీ కబ్జా అయిపోతుంటాయి, అవన్నీ చూస్తుంటాం మనం. కానీ ఇదేంటి అసలు కబ్జా కూడా కాదు ఇది.
వాళ్ళు అధికారికంగా మామూలుగా చేయలేగా మేడం, వాళ్ళు ఇట్లా డాక్యుమెంట్ రూపాన్నే వాళ్ళు లోన్ తీసుకున్నారు, మార్టిగేజ్ చేసారు, ఇవన్నీ కూడా కాగితాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
అయ్యో బాబోయ్, ఖాళీ ల్యాండ్ని కబ్జా చేస్తారు, చెరువులు కబ్జా చేసుకుంటూ ల్యాండ్ని అంటే దాన్ని క్లోజ్ చేస్తూ క్లోజ్ చేస్తూ మట్టేసుకుంటూ కప్పుకుంటూ వెళ్ళిపోయి క్లోజ్ చేసేస్తున్నారు. అది కూడా విన్నాం.
అవును మేడం, అవును మేడం.
కానీ ల్యాబ్ అసలు నాకు చెరువు లేదా,
ఇది మొట్టమొదటి మేడం, మేము ఈ చెరువుల పైన పనిచేస్తున్నాము.
అదే నేను ఫస్ట్ టైం వింటున్నాను.
చెరువుల మీద చెరువులు కబ్జా అయినాయో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అయినాయో అవే చూసినాం తప్ప ఇట్లా లోన్లు తీసుకోవడం ఇది ఎఫ్టీఎల్లో కూడా కడతారు అనేది, బఫర్ జోన్లో కడతారు అనేది అది చూసినాం తప్ప ఇట్లా లోన్లు తీసుకోవాలనేది ఇది మొట్టమొదటి మాకు తెలిసింది.
అవన్నీ కరెక్ట్, ఇవన్నీ చూస్తాం మనం. ఎస్, ఎఫ్టిఎల్లో కూడా కడతారు, ఇవన్నీ తెలుసు మనకి. బఫర్ జోన్లో కడతారు, ఇవన్నీ తెలుసు. నేను కూడా
దీంతో ఇంకెన్ని బ్యాంకులు ఇంకెన్ని చోట్లల్లో జరిగిందో దీనివల్ల ఇది ఒకటి ఏమంటారు ల్యాండ్ మార్క్ లాగా అవుతుందమ్మో.
ప్లేసెస్లో అయిందో ఇట్లా తెలీదు, అది కూడా చాలా ఆశ్చర్యంగా అండి నాకైతే.
అవును, హైదరాబాదు శివార్లలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు అయినాయి. అవి వాటికి కూడా ఖచ్చితంగా ఇలాంటి లోన్లు ఇచ్చి ఉంటారు. మేము ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మిగతా చోట్ల కట్టిన వాటిని కూడా మేము తీయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
తప్పకుండానండి. Thank you so much.
Thank you.
ప్రస్తుతం మనతో పాటు ఘట్కేసర్ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో కూడా ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఇప్పుడు ఈ చెరువు మీద లోను ఎంత, అసలు నాకు వింటుంటే ఏం అర్థం కావట్లేదు ఇప్పటికి కూడా. స్టిల్ నేను ఇంకా షాక్లోనే ఉన్నాను. ఎందుకంటే చెరువు మీద ఎట్లా లోన్ ఇస్తాయి బ్యాంక్స్, అది కూడా 3 బ్యాంకులు, పైగా 1, 2 కాదు ఏకంగా 35 కోట్లు.
దాదాపుగా ఇక్కడ మా ఘట్కేసర్ వెంకటాపూర్లో ఉన్న 106 కుటుంబాలు ఈ చెరువులో, నేను ఎంపీపీ అయిన తర్వాత 3 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ చేప పిల్లలు, ప్రభుత్వం తరఫున వచ్చిన చేప పిల్లలు, వారందరి సంఘం తరఫున ఉన్న వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్మెంట్ చేసి ఇక్కడ చేప పిల్లలు వేస్తూ ఉన్నాం. అవి ఇప్పుడు దాదాపు
యాక్చువల్గా చెరువు ఎవరిదని అడగకూడదేమో మనం, ఎందుకంటే చెరువు గవర్నమెంట్ది, ప్రభుత్వానిది, అందరిది, ప్రజలందరిది చెరువు.
అవును, అయితే 106 కుటుంబాలు దీని మీద బతుకుతున్నాయి. కానీ ఈ చేప పిల్లలు పడదామంటే వీళ్ళని పోలీస్ స్టేషన్కి పెట్టుడు, కంప్లైంట్స్ ఇచ్చుడు, చాలా ఇబ్బందులు పెడుతుండే. ఇబ్బందులు పెట్టి వీళ్ళని కొంచెం కొంతమందిని ఒక నలుగురు ఐదుగురిని ఎన్నుకొని దీన్ని ఎట్లయినా సరే కొంచెం ఇబ్బంది పెట్టాలి వీళ్ళని అని ఒక ప్రయత్నం చేసిండ్రు. చెరువుని తీసేద్దామని ప్రయత్నం కూడా చేసిండ్రు వాళ్ళు. అయితే చెరువు ఎట్లా తీస్తారని చెప్పి వీళ్ళందరూ ధర్నా చేస్తుంటే మాకు మత్స్యకారులంతా ధర్నా చేస్తారు.
మత్స్యకారులంతా
ఎట్లా తీస్తారు, చాలా నువ్వు మొత్తం కుటుంబాలు దీని మీద బతుకుతాయి.
బాగా పడతాయండి చేపలు ఇందులో? ఓ 106 కుటుంబాలు దీని మీదనే ఉన్నాయి. అయితే
అయితే ఆ చెరువు కట్ చేద్దామని ప్రయత్నంలో వస్తుంటే ఆ రోజు మాకు తెలియగానే మేము వచ్చినాం. దీనిలో కూర్చొని బాగా న్యూసెన్స్ చేసిండ్రు ముదిరాజు కుటుంబాలు. మేము కూడా ధర్నా చేయంగానే పోలీసు వాళ్ళు తీసిపెట్టేసి వెళ్ళిపోయిండ్రు. తర్వాత కూడా దీని మీద చాలా ఇష్యూస్ అయినాయి. రెవెన్యూ వాళ్ళు కానీ ఇరిగేషన్ వాళ్ళు కానీ చాలా వాళ్ళని కూడా చాలా ప్రెషర్ పెట్టినాం. మీరు ఎట్లా చేస్తారు ఇట్లా అంటే చెరువును కట్ చేస్తారా ఇట్లా, అంటే ఇన్ని కుటుంబాలు బతుకుతున్నారు, మళ్ళీ దీని కింద రైతులు కూడా బతుకుతూ ఉన్నారు, ఇట్లా ఇబ్బంది పెడుతుందని చెప్పి వాళ్ళని ఈ 3 నెలల నుంచి జరుగుతుంది. దీని మీద అసలు ఎంక్వైరీ చేస్తే ఈ ఏదైతే బ్యాంక్ సంబంధించినది 13 కోట్ల రూపాయలు ఫస్ట్ ఒకటి వచ్చింది. తర్వాత చూస్తూ ఉంటే చూస్తూ ఉంటే ఇది దాదాపుగా 40 క్రోర్స్కి వెళ్ళిపోయింది. మేమే పరిశాన్ అయినాం, అసలు ఎక్కడ జరుగుతుంది ఈ స్కామ్ అని, అసలు దీని వెనుక ఎవరు
అంటే తీసుకున్నది 35 కోట్లు, దానికి వడ్డీతో కలిపి 40 కోట్లు అయింది కావచ్చు.
ఆల్రెడీ వేలంపాట కూడా వచ్చేసింది దీంట్లో. దీనికోసం అధికారులకు ఫిర్యాదు చేసినా, రెవెన్యూ అధికారులు మాట్లాడినా, ఇరిగేషన్ అధికారులు మాట్లాడినా, ఎవ్వరు మాట్లాడినా కూడా ఎవరు స్పందన లేదు. జిల్లా అధికారులతో కూడా నేను కంప్లైంట్ చేయడం జరిగింది.
ఓకే,
అరే ఇది చెరువు ఒక లోన్ తీసుకున్నారు 40 కోట్లు ప్రజలు, ఈరోజు మామూలు ఒక 1,00,000 రూపాయలు లోన్ పోతేనే ఒక 1.25 లక్ష కారణాలు అడుగుతున్నారు అని చెప్పి
అసలు ఎన్ని రకాల డాక్యుమెంట్స్, ఎన్ని రకాల ఎవిడెన్స్లు, ఎన్ని రకాల షూరిటీస్ సబ్మిట్ చేయాలి.
అన్నీ అడుగుతున్నారు, అన్ని ఇబ్బంది, పేద ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు, ఇట్లా ఎట్లా లోన్స్ ఇచ్చారని చెప్తే కూడా ఎవరు స్పందన లేదు. దీని కారణం అంటే ఏంటంటే మేము అనుకునేది ఏంటంటే దీంట్లో ఏదో సంథింగ్ ఇది రాంగ్, ఏదో పోతుంది, ఏదో హస్తం ఉంది అనేది మేము ఫస్ట్ నుంచి క్వశ్చన్ చేస్తా అడుగుతున్నాం.
అదే అదే ఏదో ఉంది బిహైండ్ the story.
ఎట్లా అసలు ప్రభుత్వం అధికారులు విఫలమైనరు అనేది చాలాసార్లు మొత్తుకుంటా ఉన్నాం. జిల్లాలో ఇట్లా ఇట్లా ఒక్క చెరువే కాదు, ప్రభుత్వ స్థలాలు కానివ్వండి, ఈరోజు పార్క్లో ప్లే అని మేడ్చల్ జిల్లాలో అవినీతికి అడ్డాగా మారిపోయింది అనేది నేను చాలాసార్లు చెప్పిన. ఇది ఒక నిదర్శనం ఈ చెరువు మాత్రం. ఇట్లా చాలా ఉన్నాయి ఇక్కడ. అంటే ఆఫ్టర్ తెలంగాణ ఫార్మేషన్ తర్వాత కొంతమంది రియల్టర్లు అనుకోండి, కొంతమంది రాజకీయ నాయకులు అనుకోండి, ఒక ఇది వ్యాపారంగా మలుచుకొని దీని ఒక అడ్డాగా క్రియేట్ చేసుకుంటే భూముల రేట్లు ఏదైతే పెరిగినాయో అప్పటి నుంచి ఇటువంటి జరుగుతూ ఉన్నాయి.
ఇప్పుడు కూడా నేను అక్కడ వెనకాల మీ బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తా ఉంది, జేసీబీ వర్క్ చేస్తుందండి. అంటే ఏంటి, చెరువుని కంప్లీట్గా క్లోజ్ చేస్తా ఉన్నారా మెల్లమెల్లగా? ఏంటి
చెరువు అంటే వాళ్ళు ఆ కాలేజీ పనులు పని చేస్తారు వాళ్ళు, అది వేరే పని. ఇప్పుడున్న చెరువు మాత్రం ఇక్కడ తీసేయాలని చూసిర్రు. ఇప్పుడు ఈ వాటర్ని ఇక్కడ తీసేయాలని చూసిర్రు.
తూముని ఓపెన్ చేసేసి వాటర్ని పంపేయాలనా? ఎక్కడ పంపిస్తారు వాటర్? బయటికి.
మొత్తం చెరువే తీసేద్దామని ప్లాన్ చేసిండు. <laughs> అది వచ్చి ఈ అందరు
జేసీబీతో అయితే చాలా సంవత్సరాలు పడుతుంది, అందుకని
పెద్ద తెచ్చిండు, పెద్ద మిషన్ తెచ్చిండు, 200 మిషన్ తెచ్చిండు.
ఇదైతే తొందరగా పని అయిపోద్ది, బయటికి పంపేస్తే వాటరు.
తొందరగా ఆ ఒక్కరోజు ఇట్లా ఈ ముదిరాజులు ఇట్లా అడుక్కోకపోతే ఈరోజు చెరువు ఉండకపోయేది.
కానీ ప్రకృతికి చాలా హాని కలిగిస్తాయి కదండి చెరువుల్ని మనం కబ్జా చేసేసి, చెరువులు లేకుండా చేసేసి, అడవి కొట్టుకుంటా పోతూ ఇట్లా రకరకాల పనులన్నీ చేస్తూ కబ్జాలు చేసుకుంటూ పోతే అసలు ఒక పక్క ప్రకృతికి ప్రాబ్లము, మనకి ప్రాబ్లమే. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? ఎవరు పట్టించుకునే వాళ్ళు లేకుండా ఎందుకు అయిపోతుంది? మీరు ఒక ఎంపీపీగా ఉన్నారు, మీకు ఎందుకు తెలియదు?
వాస్తవంగా మనం చూస్తూ ఉన్నాం మేడం, అంటే చెరువులో విలువ తెలిసిన వాళ్ళు ఎవరు ఇలాంటి పని చేయరని నేను అనుకుంటాను. ప్రకృతి పరంగా కూడా చూస్తే కూడా హైదరాబాద్ ఏదైతే ముస్లిం పరిపాలన, నైజాం పరిపాలన తర్వాత కూడా వాళ్ళు గొలుసుకట్టు చెరువులను పెట్టిండ్రు.
ఓకే,
ఆ చెరువుల వలన ఈరోజు అంటే ఇక్కడ టెంపరేచర్ అంటే ఉష్ణోగ్రత ఏదైతే ఉందో మన కమ్యూనిటీ కానీ ఇవన్నీ అది కాపాడేది చెరువు అని కూడా చాలామందికి అవగాహన ఉండదు.
యా, అవును అవును, కరెక్ట్,
నిజంగా ఇట్లా ఈ చెరువు వల్ల ఏదో మత్స్యకారులకే లాభం కాదు, నిజంగా ప్రకృతి అందరికీ ప్రతి ఒక్కరికి చాలా అవసరం కూడా.
అవును, ప్రకృతికి ఎంతో లాభం ఉంది. అవును,
ఇప్పుడు కొన్ని కాలనీలు ఈరోజు మునిగిపోతూ ఉన్నాయి. నా మండలంలో చాలా కాలనీలు మునిగిపోతున్నాయి వర్షం పడి.
వర్షం పడినప్పుడు.
అసలు వాళ్ళ ఇళ్ళల్లో వెళ్ళలేని పరిస్థితులు, 4-5 రోజులు బయటకు వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా మేమే సర్వీస్ చేయడం అంటే జరుగుతూ ఉంది. అది దేనివల్ల జరుగుతుంది? ఇట్లా చెరువులు లేకపోవడం వలన అలాంటి సంఘటనలు జరుగుతుంది.
అవును,
దీన్ని ప్రభుత్వ అధికారులు ముఖ్యంగా నా అందరి నష్టం ఉందనేది నేనైతే క్లియర్గా చెప్తున్నా. దీంట్లో ఒక్కరిదే కాదు, అదొక అన్ని డిపార్ట్మెంట్స్.
చాలా మంది
ఇప్పుడు ల్యాండ్ కన్వర్షన్ లేకుండా నీకు లోన్ ఇవ్వరు, వితౌట్ సర్వేయర్ లోన్ ఇవ్వరు.
ల్యాండ్ కన్వర్షన్ జరగలేదు ఇందులో.
జరిగింది. ల్యాండ్ కన్వర్షన్ ఎట్లా చేస్తాడు?
ఎట్లా చేస్తారు చెరువు ఉంటే?
చేయొద్దు కదా.
అక్కడ వేరే పర్మిషన్స్ తీసుకొని అసలు అలా కూడా చేయడానికి లేదు నాకు తెలిసి చెరువుని.
అట్లా ల్యాండ్ కన్వర్షన్ చేయొద్దు. ఇరిగేషన్ వాళ్ళు ఎప్పటికప్పుడు దీన్ని చూస్తుండాలి. లోన్ ఇచ్చేవాడు బ్యాంకు అందరూ అధికారులతోని ఇది ఏమైంది అంటే ఒక లక్ష రూపాయలు కాదు కదా మేడం, 40 crores దాదాపుగా ఇన్ని కోట్ల రూపాయలు, 35 crores ఇప్పుడు 14 నుంచి ఇప్పటి వరకు 40 crores change అయిపోయింది ఇప్పటికే.
యా, కాదు అంటే తీసుకున్న 35 ఇప్పుడు దీనికి కలిపి మొత్తం బా
ఇంకా మేము ఇంత ల్యాండ్కి ఇంకా దాదాపు 40 ఎకరాల ల్యాండ్ ఇంకా ఉంది. ఇంకా దానికి ఇంకా ఎన్ని ఉన్నాయి ఇంకా చూడాలి, ఇంకా తెలియదు.
ఇంకా అది తెలీదు.
ఇది ఒక కుటుంబం సంబంధించిన లోన్స్ ఇవి, 2-3 కుటుంబాలు ఉన్నాయి, ఒక కుటుంబం సంబంధించిన లోన్స్ ఇవి. ఇట్లా ఎట్లా ఉందంటే ఈ మేడ్చల్ జిల్లాల చెరువులు, ఈ ప్రభుత్వ స్థలాలు ఇవన్నీ కబ్జా అవుతున్నాయి అని చెప్పి చాలాసార్లు మొత్తుకోవడం జరిగింది. ఎవ్వరు కూడా స్పందన లేదు. ఇప్పుడు మేము ఈ నెల రోజుల నుంచి జరుగుతుంది కదా, బ్యాంక్స్ వాళ్ళు కానీ ఎవరన్నా అధికారులు కానీ వచ్చి దీంట్లో ఎందుకు జరుగుతుంది, ఎట్లా ఇది అని ఎవరు ఇంతవరకు ఎంక్వైరీ చేయలేదు.
ఏదో తెలుసుకుని మాలాంటి వాళ్ళని రావడమే.
అంతే అంతే. మీ మీడియా వాళ్ళు వచ్చి తెలుసుకొని వచ్చి కనీసం మీరు బయట ప్రపంచాన్ని చెప్తున్నారు అంటే కనీసం మీతో బ్యాంకులో లేకపోతే పేద ప్రజల పైసలు కదా, బ్యాంకులో ఎవరి సభ్యులు పేద ప్రజలందరూ దాంట్లో షేరే కదా వాళ్ళందరిది.
అవునండి, మనందరివి కదా డబ్బులు. కరెక్ట్ కరెక్ట్. వాళ్ళు ఎగ్గొట్టేసిపోతే
అటువంటి డబ్బులు తీసుకుపోయి ఇట్లా జరుగుతుంది. ఇది ఏమైనా కూడా సుమన్ టీవీ ద్వారా ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇటువంటి అవినీతి పరమైన ఇలాంటి చెరువుల కబ్జా అనుకోండి, ఇంకా సమస్యలపై మీరు నిరంతరం పోరాడాలి. మేము మా బాధ్యతగా మీకు ఎప్పుడు మేము సహసహకారాలు అందిస్తాం. ఇలాంటి సంఘటనలు బయటకు తీస్తున్నందుకు కూడా మీకు స్పెషల్గా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
Thank you so much అండి. నిజంగానే మీరు అన్నట్లు ఇది ప్రజలందరిది, ఏ ఒక్కరిది కాదు కదా.
అందరు.
ఎందుకంటే చెరువు అనేది ప్రజల సొత్తు.
ఇక్కడ విచిత్రం ఏంటంటే నేను 3 మంత్స్ నుంచి చూస్తా ఉన్నా, అధికారులు కూడా పట్టించుకోకపోవడం విచిత్రం మేడం. మేడం బాధ అనిపిస్తుంది ఒకసారి, ఇంత జరుగుతున్నా ఇంత ప్రజలు అంటే సంథింగ్ ఏదో ఉంటుంది మేడం, లేకుండా వాళ్ళు ఏం చేయలేరు.
మిన్నకి ఎందుకు మిన్నకుండిపోతున్నారు? నిమ్మకు నీరెత్తినట్టు ఎందుకు వ్యవహరిస్తున్నారు అధికారులు?
అది మా బాధ.
లేటెస్ట్ అండి, ఇప్పుడన్నా ఎవరన్నా ముందుకొచ్చి మరి అధికారులు ఏం జరుగుతుంది ఏంటనేది ఎంక్వైరీ చేసి ఎవరు ఇంతటి ఘోరానికి పాపానికి వడిగట్టారో మరి వాళ్ళని బయట తీసుకొస్తారేమో చూడాలి, చూద్దాం. నాడెం చెరువులో చేపల వేట చేసేటువంటి మత్స్యకారులు నందు గారు ప్రస్తుతం అంతా ఉన్నారు. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం, ఈ చెరువుకు సంబంధించి ఆయన ఏం చెప్తారో చూద్దాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఎప్పటి నుంచి మీరు ఈ చెరువులో చేపలు పడుతూ ఉంటారు?
నా పేరు అందనందు, మత్స్యకార సంఘం నేను ఒక సొసైటీలో ఒక సభ్యుడిని. అంటే మాకు చిన్న ఉన్న తెలుగు సార్ 20 సంవత్సరాల సార్ పడుతున్నాం మేము ఇక్కడ.
మీ ముందు మీ తాతగారు మీ నాన్నగారు వాళ్ళు కూడా పట్టారు.
మా తాతగారు అంతా చెరువు అప్పటి సాది చెరువులాగానే ఉన్నది. అలా పట్టుకుంటూ వస్తే మా జనరేషన్ మేము ఎలా వస్తున్నాం అలానే పట్టుకుంటూ వస్తాం. వారసత్వంగా మేము వస్తున్నాం ఇక్కడికి.
అదేలేండి.
ఇప్పుడు మేము మా పిల్లల వారసత్వం కోసం ఈ రీసెంట్గా ఏమైందంటే ఇక్కడ కొందరు పెద్ద మనుషులు వచ్చి చెరువు మాది, దీని మీద లోన్ అది అని చెప్పి కొద్దిగా అల్లకాలం మీద ఎంపీ గారు స్పందించడం జరుగుతుంది ఇక్కడ. ఎందుకంటే మా చెరువులో చాలామంది ఉన్నాము, వాళ్ళు వికలాంగులు ఉన్నారు, విధంతులు ఉన్నారు, చేపలు చేపల ఇళ్ళ సొసైటీలో వికలాంగులు ఉన్నారు, విధంతులు ఉన్నారు, గరీబ్ వాళ్ళు ఉన్నారు, గుడిసెలు ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఏ చేపలు పట్టుకుని బ్రతికేటోళ్ళు.
వీళ్ళందరికీ ఆధారం ఇది ఒకటే చెరువు. ఈ ఆధారం ఒకటి. ఎందుకంటే కొంతమంది ఏదో సొసైటీ, కొంతమంది పెద్ద మనుషులు కలిసి దీన్ని ఏదో ఆగం చేద్దాం అని వాళ్ళ కడుపు గురించి చూసుకుంటారు. కానీ ఇంతమంది ఉన్నారు, వీళ్ళు బతున్నారు, దీని మీద ఆలోచన చేస్తలేరు. దయచేసి వీళ్ళందరూ ఆలోచన చేసి ఈ రీసెంట్గా అక్కడ వస్తే ఎంపీ గారు మేము అందరం స్పందించడం జరిగింది. మాకు దయవచ్చి ఎంపీ గారు బాగానే స్పందిస్తారు. ఆయనకు వెళ్ళవెళ్ళలా రుణపడి ఉంటాం ఆయనకు. అలాగే ఇక్కడ మొన్న రీసెంట్గా గులవ ఇక్కడ దీన్ని కూడా తోవడం జరిగింది. అక్కడ కూడా ఎంపీ గారు వచ్చి ఆడుకోవడం జరిగింది. అంతా చేసిన మా ఆయన ఎంపీ గారు రుణపడి ఉన్నాం. దయచేసి మీ మీడియా ద్వారా తెలియదు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి చెరువును కాపాడి 106 కుటుంబాలకు న్యాయం చేసి మా వెంకటాపురం ముద్రా సంఘాన్ని కాపాడాలని మీ మీడియా ద్వారా అక్కడ కేటీఆర్ కానీ సీఎం గారు కానీ నమస్కరించి కోరుచున్నాం.
Thanks అండి. Thank you so much.